ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు. మా సోదరుడు నాగేశ్వరరావు గారిని బట్టి వందనాలు, వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. దయగల తండ్రి మా సోదరుడు జానన్న, సిస్టర్ మేరక్కని బట్టి వందనాలు, పిల్లలు. అలాగే ప్రభు మరి డేవిడ్ అన్న సహోదరి పిల్లల కొరకై ప్రార్థన చేస్తున్నాం. కుటుంబం అంతటిని బట్టి స్తోత్రాలు. ఇది ప్రభా ఈ కృతజ్ఞతగా వారు కలిగి ఉన్నటువంటి కూడి కొరకై ప్రార్థన చేస్తున్నాం. కూడికను దీవించండి, మేలుకై జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. పాడుకోవాల్సిన పాటలు, వాక్య పరిచర్యలు మీ సన్నిధి మాతో కూడా ఉంచి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. కనిపించని కనపడని అంధకార చీకటి శక్తుల ప్రభావం బంధిస్తున్నాం. తిరిగి ప్రభా ఈ కూడికను దీవించండి. పాటలు, వాయిద్యములు, అలాగే వాక్య పరిచర్య దీవించండి. మేలుకై జ్ఞాపకం చేసుకోను. చేరువచ్చిన మా సహోదరులు సహోదరులను బట్టి వందనాలు. రావాల్సిన వారిని మీ ఏర్పాట్లో, మీ సంకల్పంలో, ఉద్దేశంలో ఉన్నవారిని మీరే తీసుకొని రమ్మని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా, అన్ని విషయంలో ఆదుకుంటున్నాను. మంచి సమయం మీరు మాకు ప్రాప్తింప చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. మీ ప్రశస్తమైన రక్తం మా మీద, ఈ స్థలం మీద ప్రోక్షిస్తుంటున్నాం. దేవా కృప చూపించండి. మీకే వందనం స్తోత్రం చెల్లిస్తూ దేవా మంచి సమయం ప్రాప్తింపచేయండి. మహిమా ఘనత నీకు చెల్లిస్తూ వచ్చిన వారిని బట్టి ఇంకా రావాల్సిన వారిని మీ ఏర్పాట్లో ఉన్న వారిని తీసుకొని రాము. మహిమా ఘనత నీకు చెల్లిస్తూ కృప కోరుతూ సమస్తం చక్కగా జరిగించే ప్రభుకు అప్పగిస్తూ యేసు ప్రభు గొప్ప దేవుని నామం పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
నేను ఒక్కడే ఫ్రాన్సిస్ ఫ్రాన్సిస్ ఇది స్తుతి పాట ఒకటను, హల్లెలూయా పాడదాం. తర్వాత యేసుని నమ్మెడు వారు ఆయన వచ్చిన ఫస్ట్ ఇది ప్రణుతింతును ఆ రెండో మీ ఇష్టం, ఎన్ని పాడదాం? రెండు పాడదాం. అంటే స్తోత్రించి కీర్తించడం హల్లెలూయా పాడదాం. అది హల్లెలూయా పాడదాం, పాట కదా.
ముప్పై ఎనిమిది. యేసుని నమ్మేడు వారు ఆయన వచ్చినప్పుడు అదే చెల్లించి
పాట సంఖ్య రెండు వందల ముప్పై ఆరు, మరో పాట బుక్కులు రెండు వందల రెండు.
రే పాలు చెప్పాడు.
మీ పెదనాయన పిలుచు, డేవిడ్ అన్న. మీ పెదనాయన రమన్, పైకి రమన్.
స్టార్ట్ చేద్దామా? స్తోత్రించి
కీర్తించెదము హల్లెలూయా,
స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా.
స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా,
స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా.
గడచిన
కాలమెల్లా కంటి పాపావలే, గడిచిన కాలమెల్లా కంటి పాపావలే, కాచేను ప్రభు మమ్ము హల్లెలూయా.
ప్రభును
స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా. స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా. స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా. స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా. పాపమును బాపినాడు హల్లెలూయా, మన శాపమును మాపినాడు హల్లెలూయా. పాపమును బాపినాడు హల్లెలూయా, మన శాపమును మాపినాడు హల్లెలూయా. కన్నా తల్లి వలనే కనికరించెను నన్ను, కన్నా తల్లి వలనే కనికరించెను నన్ను, ఎన్న తరమ ప్రేమ హల్లెలూయా. ప్రభుని స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా. స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా. స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా. స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా.
తల్లి అయినా మరచినాను హల్లెలూయా, తాను ఎన్నడైనా మరచిపోడు హల్లెలూయా. తల్లి అయినా మరచినాను హల్లెలూయా, తాను ఎన్నడైనా మరచిపోడు హల్లెలూయా. ఎల్లాయి భూలానిచ్చి ఉల్లాసమొసగును, ఎల్లాయి భూలానిచ్చి ఉల్లాసమొసగును, కొల్లాగా మనలా కోరి హల్లెలూయా ప్రభుని స్తోత్రించి హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుము హల్లెలూయా, స్తోత్రించి కీర్తించెదము హల్లెలూయా, చెల్లించి ఉల్లాసింతుము.
స్తుతి.